Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Tirupati తొక్కిసలాట విషాదం..ఆ నిర్ణయమే కొంపముంచిందా? తిరుపతిలో విషాదం దేశవ్యాప్తంగా అందరినీ కలిచివేసింది. వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల కోసం వచ్చిన భక్తులు ttd అధికారుల వైఫల్యం కారణంగా ప్రాణాలు కోల్పోయారు. వైకుంఠ ద్వార దర్శనం గురించి పదే పదే ప్రచారం కోసం ప్రకటనలు చేసిన చైర్మన్, ttd ముఖ్య అధికారులు ముందస్తు ఏర్పాట్లలో విఫలమయ్యారు. ఈ ఘటన వేళ చైర్మన్, ttd అధికారుల అనుభవ రాహిత్యం స్పష్టంగా కనిపించింది. టోకెన్ ఉంటేనే దర్శనం అనే నిర్ణయం ఈ ఘటనకు కారణంగా భావిస్తున్నారు. ttd కీలక అధికారిపై కఠిన చర్యలకు ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం. తిరుపతిలో జరిగిన విషాదంపైన సాధారణ ప్రజానీకం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైకుంఠ ద్వార దర్శనం గురించి కొద్ది రోజులుగా ttd chairman, ఈవో, అదనపు ఈవో పోటీపడి మీడియా ముందుకొచ్చారు. టోకెన్ ఉన్న వారినే దర్శనానికి అనుమతి ఇస్తామని చెప్పుకొచ్చారు. తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య, జారీ చేయాలని నిర్ణయించిన టోకెన్ల సంఖ్య, ఈ అంచనాలలో అధికారుల అనుభవ రాహిత్యం బయటపడింది. అదేవిధంగా టోకెన్లు జారీ చేసే కౌంటర్లలో సమయాలు, నిర్వహణ విషయంలోనూ ముందస్తు చర్యలు లేవు. గతంలో ఇదే విధంగా కౌంటర్లు ఏర్పాటు చేసినా ఎక్కడా ఎవరూ ప్రాణాలు కోల్పోలేదు. తొక్కిసలాట ఘటనలు ఉన్నాయి. ఇక ఘటన జరిగిన తరువాత పోలీసులు, ttd యంత్రాంగం అవసరమైన రీతిలో స్పందించలేదనే విమర్శలు ఉన్నాయి. ఎస్పీ వచ్చే వరకు డీఎస్పీ సహా స్థానిక పోలీసులు పరిస్థితికి అనుగుణంగా చర్యలు తీసుకోలేదని చెబుతున్నారు. ఘటనా స్థలికి వచ్చిన ఈవో శ్యామలరావు స్పందించిన విధానంపైన విమర్శలు ఉన్నాయి. ఘటనపై మీడియా ప్రశ్నిస్తుంటే thank you చెప్పి వెళ్ళిపోయారు. ఇక చైర్మన్ ఈ ఘటనపైన స్పందించిన తీరుపైన సోషల్ మీడియాలో విమర్శలు కనిపిస్తున్నాయి. చైర్మన్ ఈ ఘటన అధికారులదే బాధ్యతని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఈ ఘటనపైన ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక అందింది. ముందు నుంచి ప్రణాళికాబద్ధంగా వ్యవహరించకపోవడమే ప్రధాన కారణంగా చెబుతున్నారు. ఇదే సమయంలో ttd ప్రభుత్వ యంత్రాంగం మధ్య సమన్వయం లోపించింది. దీంతో నిఘా వర్గాల నుంచి ముఖ్యమంత్రి సమాచారం సేకరించారు. CM chandrababu, deputy CM Pawan తిరుపతికి రానున్నారు. బాధితులను పరామర్శించడంతో పాటుగా పరిహారం ప్రకటించే అవకాశం ఉంది. అదేవిధంగా ttdలో కీలక స్థానంలో ఉన్న ఒక అధికారిపైన చర్యలకు రంగం సిద్ధమైనట్లు చెబుతున్నారు. పూర్తి స్థాయి విచారణకు ప్రభుత్వం ఆదేశించే అవకాశం ఉందని సమాచారం.